హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి నాలుగు తేదీ మంగళవారం మదనపల్లి మార్కెట్లోని కూరగాయలు ఆకుకూరల ధరల విశేషాలు తెలుసుకుందాం. ఈరోజు రైతు బజార్ మార్కెట్ ధరలు గురించి, లోకల్ మార్కెట్ ధరలు గురించి వ్యత్యాసం తెలుసుకుందాం. రైతు బజార్ మార్కెట్ ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వినియోగదారులకు అందుబాటులో ఉంటుంది. రైతు బజార్లో లోకల్ మార్కెట్ల కంటే రిటైల్గా తక్కువగానే కూరగాయలు వినియోగదారులకు ఇస్తున్నారు. మదనపల్లి పట్టణ ప్రజలకు, వినియోగదారులకు కూరగాయల ధరలు తగ్గడంతో పంజుకుంటున్న రైతు బజార్ మార్కెట్. మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో ధరలు, బయట లోకల్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ముందుగా ఆకుకూరల మార్కెట్ ధరలు చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు మంగళవారం కొత్తిమీర, పుదీనా స్వల్పంగా ధరలు అయితే తగ్గినాయి. ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పది రూపాయలు, నాటి కొత్తిమీర ఒక కట్ట పదిహేను రూపాయలు, పుదీనా ఒక కట్ట పదిహేను రూపాయలు, కరివేపాకు ఒక కట్ట పదిహేను రూపాయలు, మెంతి ఆకు ఒక కట్ట పదిహేను రూపాయలు, తోటాకు ఒక కట్ట పదిహేను రూపాయలు, పాలాకు ఒక కట్ట పదిహేను రూపాయలు, చుక్కకూర కట్ట పదిహేను రూపాయలు, సిర్రాకు ఒక కట్ట పదిహేను రూపాయలు, గోంగూర ఒక కట్ట పదిహేను రూపాయలు. ఈ విధంగా బయట మార్కెట్లలో కంటే రైతు బజార్లో తక్కువ ధరలకు ఇస్తున్నారు. మదనపల్లి రైతు బజార్ కూరగాయల మార్కెట్లో కొన్ని రకాల కూరగాయలు మళ్లీ భారీగా తగ్గినాయి. తగ్గిన కూరగాయల ధరలు ఒకసారి చూద్దాం. లోకల్ మార్కెట్లో పచ్చిమిరపకాయలు ఒక కేజీ అరవై రూపాయలు, రైతు బజార్ మార్కెట్లో యాభై రూపాయలు. ఒక కేజీ బెండకాయ లోకల్ మార్కెట్ అరవై రూపాయలు, రైతు బజార్ యాభై రూపాయలు. ముల్లంగి లోకల్ మార్కెట్ ముప్పై రూపాయలు, రైతు బజార్ ఇరవై రూపాయలు. ఈ విధంగా ప్రతి ఒక్క కూరగాయలు రైతు బజార్లో తక్కువ ధరలకే లభిస్తున్నాయి. లోకల్ మార్కెట్ క్యారెట్ యాభై, రైతు బజార్ క్యారెట్ నలభై రూపాయలు. చింతామణి మిరపకాయలు యాభై రూపాయలు, కాకరకాయ యాభై రూపాయలు, తెల్ల కాకరకాయలు యాభై రూపాయలు, అంకూర్ వంకాయలు ముప్పై రూపాయలు, ఎర్రగడ్డలు నలభై రూపాయలు, టమాటాలు పదిహేను రూపాయలు, సిద్ధార్థ వంకాయలు అరవై రూపాయలు, బీట్రూట్ యాభై రూపాయలు, లలిత వంకాయలు ముప్పై రూపాయలు, బీన్స్ నలభై రూపాయలు, అలసంద నలభై రూపాయలు, బీరకాయలు యాభై రూపాయలు, బంగాళదుంప ముప్పై ఐదు రూపాయలు, ముట్టికాయలు నలభై రూపాయలు.
అనపకాయలు నలభై రూపాయలు. నాటి అనపకాయలు యాభై రూపాయలు. దొండకాయ నలభై రూపాయలు. మునక్కాయలు నలభై రూపాయలు. వైట్ బీన్స్ నలభై రూపాయలు. కుకుంబర్ కీరకాయ యాభై రూపాయలు. సొరకాయలు నలభై రూపాయలు. క్యాప్సికం అరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు ఇరవై రూపాయలు. ఇవన్నీ ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు నమోదైన ధరలు. ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి.